మిథున ఒంటరిగా నిల్చుకొని చాలా సంతోషపడుతూ అనుకుంటూ ఉంటుంది, ఏదో ఒక రకంగా కుటుంబాన్ని మొత్తాన్ని అమ్మమ్మ గారింటికి తీసుకురాగలిగాను. ఇక ఇక్కడి నుంచి వెళ్ళబోయే లోపు ఏదో ఒకటి చేసి దేవాన్ని వాళ్ళ నాన్నగారు అర్థం చేసుకునేలాగా చేసి తనని వాళ్ళ నాన్నగారికి దగ్గర చేయాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక మిథునా దగ్గరికి వచ్చిన దేవ తనని హక్ చేసుకుని బాధపడుతూ, ఈ జన్మలో నా ముఖం తనకి చూపించొద్దని నాన్న అన్నప్పుడు ఇక అందరినీ వదిలేసి ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలేమో అని చాలా బాధపడ్డాను, భయపడ్డాను. నాన్నమ్మకి ఇలా జరగడం ఒక రకంగా నాకు బాధ కలిగించే విషయమే. కానీ నా వాళ్లతో నాలుగు రోజులు కలిసి ఉండడం కోసమే ఆ దేవుడే ఇలాంటి అవకాశాన్ని నాకు ఇచ్చినట్టున్నాడు. ఈ రకంగా నాకు ఒక అవకాశం దొరికింది. ఆ దేవుడు నా బాధని అర్థం చేసుకొని నా వాళ్లతో నేను శాశ్వతంగా ఉండేలాగా చేస్తే బాగుండు అని అంటూ ఉంటాడు. ఇక మిథున కూడా ఖచ్చితంగా ఆ దేవుడు నీ బాధను అర్థం చేసుకున్నాడు దేవా. అందర్నీ ఒక చోటికి చేర్చిన దేవుడు ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు నిన్ను నీ కుటుంబంతో కలిపే తీరుతాడు. మనం ఇక్కడికి విడివిడిగా వచ్చాం, కానీ వెళ్ళేటప్పుడు అందరం కలిసే వెళ్దాం అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటతో దేవా చాలా సంతోషపడుతూ, నువ్వు ఆ మాట అంటుంటే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది, గుండె బరువంతా తీరిపోయినట్టుగా ఉంది మిథున అని అంటూ ఉంటాడు. ఇక గదిలో ఉన్న బేబీ ఎవ్వరు చూడకుండా స్వీట్స్ తినబోతూ ఉంటుంది. ఇక అక్కడికి వెళ్ళిన మిథున, మీరు స్వీట్స్ తినడం ఎవరైనా చూస్తే ఇంకేమైనా ఉందా, మీకు నిజంగా హార్ట్ అటాక్ వచ్చిందా అని అందరికీ డౌట్ వస్తుంది అని అంటూ ఉంటుంది. ఇక బేబీ అయితే త్వరగా వెళ్ళి ఆ డోర్ లాక్ చేసి నేను త్వరగా స్వీట్స్ తినేస్తాను అని అంటూ ఉంటుంది. ఇక మిథున చాలా కోపంగా స్వీట్స్ లాగి పక్కన పడేసి, మీరు ఆరోగ్యంగా ఉండడమే మాకు కావాలి, నన్ను క్షమించండి అమ్మమ్మ, మామయ్య గారు నన్ను ఆయన్ని ఇంట్లో నుంచి శాశ్వతంగా వెళ్ళిపోమన్నప్పుడు ఏం చేయాలో అర్థం కాక మీకు ఫోన్ చేసి ఈ విషయం చెప్పినప్పుడు మీరు మా కోసం హార్ట్ అటాక్ వచ్చినట్టుగా నాటకం ఆడారు, అందరినీ ఒక దగ్గరకు వచ్చేలాగా చేశారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు నన్ను క్షమించండి అమ్మమ్మ అని అంటూ ఉంటుంది. ఇక బేబీ అయితే, నిన్ను నా మనవణ్ణి కలపడం కోసం హార్ట్ అటాక్ వచ్చినట్టు నాటకం ఆడడం ఏమిటి, నా ప్రాణం ఇమ్మన్నా ఇచ్చేస్తాను అని అంటూ ఉంటుంది. ఇక మిథున కంగారు పడుతూ, అలా మాట్లాడకండి అమ్మమ్మ, మీరు క్షేమంగా ఉండడమే మాకు కావాలి అని అంటూ ఉంటుంది. ఇక అంతలో డోర్ దగ్గర నిలబడి ప్రమోదిని అంతా వింటూ ఉంటుంది. ఇక తనని చూడగానే బేబీ మిథున ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక మిథున ప్రమోదిని దూరంగా తీసుకెళ్లి, దేవాన్ని తన కుటుంబంతో కలపడం కోసమే అమ్మమ్మతో కలిసి ఈ నాటకం ఆడుతున్నాను, నువ్వు నన్ను అర్థం చేసుకుని ఈ విషయాన్ని ఎవరితో చెప్పొద్దు అని అంటూ ఉంటుంది. ఇక ప్రమోదిని, నువ్వు నా చెల్లెలివి, దేవా నాకు మరిదైనా నాకు కొడుకుతో సమానం, మీరు బాగుండాలి, కుటుంబంతో కలిసి ఉండాలి అని కోరుకునే వాళ్ళల్లో మొదటగా నేనే ఉంటాను, నీ ప్రయత్నం ఫలించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని అంటూ ఉంటుంది.
ఇక సూర్యకాంతం దేవా మిథున ఇంట్లో నుంచి బయటికి వెళ్లే సమయంలో బేబీకి హార్ట్ అటాక్ రావడం, అందరూ ఒక్క దగ్గరికి చేరడంతో ఇక తనైతే కుళ్ళుతో కుళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఆ కుళ్ళుతోనే మిథునతో అంటూ ఉంటుంది, రోడ్డున పడే పరిస్థితి మిస్ అయిందని పాపం చాలా బాధపడుతున్నట్టుండవు, అస్సలు బాధపడద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిన వెంటనే ఇంట్లో నుంచి వెళ్ళిపోయే గతి పట్టేది మాత్రం గ్యారంటీ అని అంటూ ఉంటుంది. ఇక మిథున, చూడు సూర్యకాంతం అక్కాయ్, ఇక్కడ ఉన్నన్ని రోజులు నువ్వు ఊహించని విషయాలు చాలా జరుగుతాయి, అవన్నీ చూస్తావు. ఇక్కడి నుంచి వెళ్ళిపోయే లోపు మామయ్య గారు దేవాని అర్థం చేసుకునేలాగా, కొడుకుని ప్రేమగా దగ్గరికి తీసుకునేలాగా చేస్తాను, అవన్నీ నీ కళ్ళతో నువ్వే చూస్తావని అంటూ ఉంటుంది. ఇక ఆ మాటతో సూర్యకాంతం ఒక్కసారిగా షాక్ అయిపోతూ, ఈ సూర్యకాంతం ఇక్కడుండగా దేవాని కుటుంబంతో ఎలా కలుపుతావో చూస్తానని ఛాలెంజ్ చేస్తూ ఉంటుంది. ఇక మిథున కూడా చూద్దామా అని తను కూడా ఛాలెంజ్ చేస్తూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.